హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను. ఈరోజు మామిడికాయలు కోసానండి, మా చెట్టుయే. కోసి ఇలాగైతే నానబెట్టాను, వాష్ చేద్దామనేసి తొడిమలు అటు ఇటు కట్ చేసేసి శుభ్రంగా కడిగేసి ఉంచాను. ఇది పిక్క చాలా చిన్నగా ఉంటుందండి, ముక్కలు కూడా చిన్నగా ఉంటాయి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్ టైం పెట్టాము, చాలా టేస్టీగా అనిపించింది. పెద్ద కాయల పచ్చడి కంటే కూడా ఈ కాయల పచ్చడి చాలా బాగా అనిపించింది టేస్టీగా. సో మేమైతే ఇదే పెడదామనేసి డిసైడ్ అయ్యాము. ఇక్కడైతే సాల్ట్, కారం, వెల్లుల్లి పేస్ట్ అండి, అవన్నీ ముందుగానే ఇట్లా మేము మిక్స్ చేస్తామండి. అంటే అన్నీ కలిపేస్తాము. మెంతి పొడి, జీలకర్ర పొడి కూడా, మెంతులు జీలకర్ర ఈక్వల్గా తీసుకొని కొంచెం డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టేసి ఉప్పు, కారం, వెల్లుల్లి పేస్టు, మెంతి పొడి, జీలకర్ర పొడి అన్నమాట. ఇవి వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రత్యేకమైన మెజర్మెంట్స్ ఏం లేకుండా మామూలుగా అందాజ వేసామండి మేమైతే. ముందైతే ఇలా ఉప్పు, కారం, వెల్లుల్లి పేస్టు, ఆ పౌడర్ కలుపుకోవాలండి, మెంతులు, జీలకర్ర పొడి. తర్వాత దీనికి ఆయిల్ యాడ్ చేయాలండి, ఆయిల్ కలపాలి. ఈవెన్గా మొత్తం కలుపుకోవాలి ఇలాగా. ఇలా ఆయిల్ కూడా వేసి మొత్తం మిక్స్ చేసిన తర్వాత అందులో మేము ముక్కలు వేస్తామండి. ఎవ్రీ ఇయర్ ఇట్లాగే చేస్తాం మేము. చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా పెట్టడం వల్ల. అంటే అందరూ ఒక్కొక్కరు ఒక్కో రకంగా పెడుతుంటారు, మేమైతే ఈ పద్ధతిలో పెడుతుంటాము. కొంతమంది అయితే తాలింపు కూడా చేస్తారండి. ఇలా కలిపిన తర్వాత దానికి తాలింపు కూడా చేసుకొని పెట్టుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో పెడతారు కదండి, మేమైతే ఇలాగే చేస్తాము. చాలా బాగుంటుంది. 1 ఇయర్ వరకు కూడా ఏమాత్రం డ్యామేజ్ లేకుండా చాలా బాగుంటుంది పచ్చడి, టేస్టీగా ఉంటుందండి. ఈ ముక్కలు చాలా చిన్నగా ఉంటాయి, మేమైతే కత్తిపీటతో కట్ చేసాం. లోపల టెంక కూడా గట్టిగా ఉందిలేండి, కానీ బయట అసలైతే పెద్ద కాయలు అయితే బయటికి పంపిస్తాము కట్ చేయడానికి. పిక్క లావుగా ఉంటుంది కాబట్టి మనకి కత్తిపీటతో కటింగ్ రాదు, బయట కట్ చేయిస్తాము. కానీ ఇవి చిన్నగా ఉంది కాబట్టి మేమే కోసాము. చాలా బాగా వచ్చిందండి పచ్చడి. మొత్తం కలిపిన తర్వాత కొంచెం అన్నం రైస్ వేసి మా అమ్మ కలిపి పెట్టింది అనమాట ముద్దలు. చాలా బాగా వచ్చింది, టేస్టీగా ఉంది. ఇలా 2 డబ్బాలకు ఎత్తుకున్నామండి, అంటే ప్లాస్టిక్ జార్లు ఇవి.
మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా లాస్ట్లో అన్నం కలిపేసి ముద్దలు కలిపి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్మోస్ట్ అందరూ ఇలాగే చేస్తారు కదండి. ఈ ముద్దలు అయితే చాలా బాగుందండి లాస్ట్లో కలిపిన తర్వాత.